అనంతపురం జిల్లా గుత్తి మండలం కాపు సంక్షేమ సేన ఆధ్వర్యంలో మంగళవారం భారత స్వతంత్ర ఉద్యమంలో ప్రముఖ పాత్ర పోషించిన నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ సుభాష్ చంద్రబోస్ జయంతిని భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి పరాక్రమ దివాస్గా జరుపుకోవాలని ప్రకటించిందని, నేతాజీ సుభాష్ చంద్రబోస్ పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పద్దెనిమిది తేదీన తైవాన్ నుంచి టోక్యోకు వెలుచుండగా విమాన ప్రమాదం జరిగినది. ఈ ప్రమాదంలో మరణించాడని కొందరు భావించారు. కానీ భారత ప్రభుత్వం ఇతని మరణము పంతొమ్మిది వందల యాభై ఆరు సంవత్సరంలో షానవాజ్ కమిటీని, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సంవత్సరంలో ముఖర్జీ కమిటీని వేశారు. కానీ ఆయన మరణం గురించి ఇంతవరకు రహస్యంగా ఉన్నది. ఇతని జీవితం రాజకీయ నాయకులకు, భారతదేశ యువతకు ఆదర్శంగా ఉండాలని గుత్తి మండల కాపు సంక్షేమ శాఖ అధ్యక్షుడు మాకురాల రమణ కోరారు. ఈ కార్యక్రమంలో గుత్తి మండల కాపు సంక్షేమ సేన అధ్యక్షులు మారాకుల రమణ, ఉపాధ్యక్షుడు B N Manjunath, Tondapadu Adineni Ramanjaneyulu, general secretary Thota Eshwar Royal, కార్యవర్గ సభ్యులు చిరంజీవి రాయల్, జేకే రాము, గౌరవ సలహాదారుడు పగడాల శ్రీనివాసులు, శ్రీమార్ట్ అధినేత శ్రీకారం వెంకటేష్ రాయల్, గుంతకల్ నియోజకవర్గ కాపు సంక్షేమ సేన అధ్యక్షులు శ్రీ రంగారాయల్, ఉపాధ్యక్షులు హరీష్ రాయల్, మోహన్ రాయల్, వంశీ రాయల్, విజయ్ రాయల్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎన్ని దుక్కులు
రండి బాస్, తీసుకోండి అందరు తీసుకోండి బాస్.
జై హో జై హో నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారికి, నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారికి, స్వతంత్ర పోరాట సమర యోధులకి.
ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు లో ముఖ్యుడిగా మనము భావిస్తున్నటువంటి శ్రీ గౌరవనీయులు నేతాజీ సుభాష్ చంద్రబోస్ యొక్క జన్మదినం సందర్భముగా మనం ఈరోజు కాపు సంక్షేమ సేన గుత్తి మండలం యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మరి సుభాష్ చంద్రబోస్ అనేటువంటి ప్రముఖమైనటువంటి స్వతంత్ర సమరయోధుడు పద్దెనిమిది వందల తొంభై ఏడు సంవత్సరము జనవరి ఇరవై మూడో తారీఖున కటక్ అనేటువంటి ప్రాంతంలో జానకి దాస్ బోస్ అనేటువంటి వ్యక్తి దంపతులకు ఇతడు జన్మించడం జరిగింది. ప్రభావతి దేవి అనేటువంటి దంపతులకు జన్మించడం జరిగింది. మరి ఇతడు చిన్నతనం నుంచే స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస యొక్క వారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క బోధనల వలన ప్రభావితుడై ఒక మంచి దేశానికి ఒక స్ఫూర్తివంతమైనటువంటి నాయకుడిగా ఎదగడం జరిగి ఎదగాలని అతడు ఆకాంక్షించడం జరిగింది. మరి అతని యొక్క ఆకాంక్ష యొక్క మేరకు ఈరోజు ప్రపంచవ్యాప్తంలో ఉన్నటువంటి ముఖ్యంగా భారతదేశానికి స్వతంత్రాన్ని తీసుకొని రావడంలో ముఖ్యంగా మహాత్మా గాంధీ అహింసావాదం ద్వారా భారతదేశానికి స్వాతంత్రం తీసుకొని రావాలని భావిస్తే, మరి అహింసావాదంతో పాటు పోరాట పటిమ ఒక విప్లవం ద్వారా భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావాలి అని ఆకాంక్షించినటువంటి వ్యక్తి. మరి పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో ఐసిఎస్ ఎగ్జామినేషన్ లో నాలుగవ ర్యాంక్ సాధించినటువంటి నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆ యొక్క పదవిని, అటువంటి యొక్క ఐసిఎస్ ఉద్యోగాన్ని వదిలిపెట్టి పంతొమ్మిది వందల ఇరవై ఒక సంవత్సరంలో ఈ మహాత్మా గాంధీ యొక్క పిలుపు మేరకు భారత స్వాతంత్ర సమరయంలో ఇతడు పాలు పంచుకోవడం జరిగింది. మరి అటువంటి ఆ విధంగా పాలు పంచుకునేటువంటి విధంలో మనకు నేతాజీ సుభాష్ చంద్రబోస్ ముఖ్యంగా నేతాజీ అనేటువంటి ఒక బిరుదును భారత జాతీయ సైన్యంలో ఉన్నటువంటి సైనికులందరూ కూడా కలిసికట్టుగా ఇతనికి నేతాజీ అనేటువంటి బిరుదును ఇవ్వడం జరిగింది. మరి నేతాజీ అనేటువంటి ఒక పదానికి అర్థం ఏమిటంటే ఒక గౌరవప్రదమైనటువంటి నాయకుడు అనేటువంటి అర్థం రావడం జరుగుతుంది. మరి అటువంటి మన భారతదేశానికి ఒక గౌరవప్రదమైనటువంటి నాయకుడు అయినటువంటి శ్రీ నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి యొక్క జన్మదినంలో ఈరోజు మనం అతని గురించి మనం గొప్పగా చెప్పుకోవాల్సినటువంటి అంశం ఎంతనో ఉన్నదని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఇతడు పంతొమ్మిది వందల నలభై నాలుగు సంవత్సరంలో జూలై నాలుగవ తారీఖున బర్మా అనేటువంటి ప్రాంతంలో భారత జాతీయ సైన్యం యొక్క మార్చ్ ఫాస్ట్ లో కొన్ని ముఖ్యాంశములను చెప్పడం జరిగింది. ఆ యొక్క ముఖ్యాంశం ఏమిటంటే, మీరు రక్తాన్ని ధారపోయండి, మీకు స్వాతంత్రాన్ని ఇస్తాను, give me your blood, I will give you independence అనేటువంటి గొప్ప స్ఫూర్తివంతమైనటువంటి పదాలతో భారతదేశ ప్రజలను ఇతడు ఆకట్టుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా ఒకానొక సందర్భంలో జర్మన్ ప్రాంతాన్ని, జర్మన్ దేశానికి వెళ్ళిన తర్వాత హిట్లర్ అంటే రెండో ప్రపంచ యుద్ధ సమయంలో హిట్లర్ని కలవడానికి వెళ్ళిన తర్వాత అతన్ని కలవడానికి వెళితే సుభాష్ చంద్రబోస్ వెళ్ళిన తర్వాత మీ నాయకుని పిలవండి, నేను వచ్చాను అని అతడు చెప్పడం జరిగింది. మరి అతను చెప్పిన వెంటనే ఒక పది నిమిషములకు హిట్లర్ వచ్చి ఆ ఏమి సుభాష్ చంద్రబోస్ ఏమి విషయాలని అడిగితే, కానీ ఆ యొక్క మాటలను పట్టించుకోకుండా వెళ్ళి మీ నాయకుడిని పిలుచుకొని రా, ఈ భారతదేశం నుంచి సుభాష్ చంద్రబోస్ వచ్చాడు అని తిరిగి అతనితో చెప్పడం చేత తిరిగి ఒక పది నిమిషముల తర్వాత సుభాష్ చంద్రబోస్ యొక్క భుజం మీద చేయి తట్టేసి సుభాష్ ఎలా ఉన్నావు అని ఆ విధంగా అడగడం చేత జరిగింది. మరి ఆ విధంగా సంభాషిస్తూ ఉంటే ఎలా నువ్వు హిట్లర్ను నువ్వు కనుక్కోగలిగావంటే, సుభాష్ చంద్రబోస్ భుజం మీద భుజం మీద చేయి వేసేటటువంటి ఒకే ఒక ధైర్యం ఒక అడాల్ఫ్ హిట్లర్ తప్ప ఎవరికి లేదు అని చెప్పినటువంటి మహానుభావుడు శ్రీ సుభాష్ చంద్రబోస్ అని చెప్పుకోవాల్సి ఉంటుంది. మరి అటువంటి సుభాష్ చంద్రబోస్ భారతదేశానికి ఒక స్ఫూర్తి, ఒక బ్రిటిష్ వారిని ఎదిరించి ఎదిరించడం చేత పంతొమ్మిది ముప్పై ఆరు సంవత్సరాలు అతని దేశ బహిష్కరణ చేయడం జరిగింది. అనేక పర్యాయాలు అతని జైల్లో నిర్బంధించడం జరిగింది. అయినా కూడా అతడు రెండు సార్లు మనకు భారత జాతీయ కాంగ్రెస్ కు అధ్యక్ష పదవిని రెండు సార్లు అధిరోహించడం జరిగింది. కానీ చిట్ట చివరికి ఇతడు ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అనేటువంటి ఒక రాజకీయ పార్టీని స్థాపించి ఆ పార్టీ నుంచి భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడానికి ఇతడు శతవిధాల ప్రయత్నం చేయడం జరిగింది. కానీ పంతొమ్మిది వందల నలభై ఐదు సంవత్సరంలో ఆగస్టు పద్దెనిమిది తారీఖున టోక్యో నుంచి సారీ తైవాన్ నుంచి టోక్యో అనే దేశానికి విమాన మార్గంలో ప్రయాణం చేస్తూ ఉంటే ఆ యొక్క విమాన ప్రమాదంలో మరణించాడని చెప్పి చాలా మంది చెప్పడం జరుగుతున్నది. కానీ ఇది ఎంత మాత్రం నిజం కాదో. ఇతని యొక్క మరణానంతరం మీద ఇతని యొక్క మరణం మీద భారతదేశ ప్రభుత్వాలు అనేకమైనటువంటి కమిటీలను కూడా వేయడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఆరు సంవత్సరంలో షానవాజ్ కమిటీని ఏర్పడ ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరంలో మనకు ముఖర్జీ కమిటీని కూడా వేయడం జరిగింది. మరి ఈ యొక్క రెండు కమిటీలు వేసిన తర్వాత ఇతని యొక్క మరణం మీద ఎటువంటి సందేహం అనేది అంటే మీ యొక్క డౌట్ అనేది రావడం జరిగింది. చిట్ట చివరికి ఇప్పటికి కూడా నేతాజీ మరణించలేదు, సదా ఇతడు భారతదేశం యొక్క ప్రజల యొక్క హృదయాలలో సదా జీవిస్తూనే ఉన్నాడు అని గొప్పగా చెప్పుకోవడం జరుగుతుంది. ఈరోజు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి మా మిత్ర బృందానికి, కాపు సంక్షేమ సేన యొక్క మిత్ర బృందానికి, ముఖ్యంగా కాపు గుంతకల్ నియోజకవర్గం కాపు సంక్షేమ సేన అధ్యక్షులైనటువంటి శ్రీ రంగరాయల్ వారి యొక్క మిత్ర బృందానికి, మరియు కాపు సంక్షేమ సేన ఉపాధ్యక్షులైనటువంటి బిఎన్ మంజునాథ్ గారికి, ఆదినేని రామంజనేయులు గారికి, చిరంజీవి గారికి, తర్వాత జనరల్ సెక్రటరీ అయినటువంటి తోట ఈశ్వర్ రాయల్ గారికి, వంశీ గారికి, తర్వాత మా గౌరవ సలహాదారుడైనటువంటి పగడల శ్రీనివాస్ అన్న గారికి ప్రత్యేకముగా సుభాష్ చంద్రబోస్ యొక్క జన్మదిన సందర్భంగా వారికి హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you. మరి ఈ ఈ ప్రోగ్రామ్ ఉద్దేశించి గుంతకల్ నియోజకవర్గం కాపు సంక్షేమ సేన అధ్యక్షులైనటువంటి శ్రీ రంగరాయల్ గారిని కూడా మాట్లాడవలసిందిగా.
అంటే శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఈ గుత్తి పట్టణంలో గుత్తి మండలం కాపు సంక్షేమ సేన ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు ముందుగా గుత్తి మండలం కాపు సంక్షేమ సేన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, గౌరవ.